ఎక్కడ ఏం జరిగినా కూడా పాకిస్తాన్ భారతదేశానికి పడి ఏడవడం అనేది సర్వసాధారణ విషయం. మొన్న బిఎల్ఏ ఉగ్రవాదులు రైలు హైజాక్ చేశారు కదా, ఆ హైజాక్కి సంబంధించి పాక్ విదేశాంగ శాఖ మంత్రి షఫ్కత్ అలీ ఖాన్ తీవ్రమైన ఆరోపణలు చేశారు. అవేంటంటే, పాకిస్తాన్లో జరిగేటువంటి ఉగ్రవాద కార్యకలాపాలకన్నిటికీ కూడా భారత్ స్పాన్సర్షిప్ చేస్తే ఆఫ్ఘనిస్తాన్ దాన్ని అమలు చేస్తోందని, ఆ విధంగా పాకిస్తాన్లో అశాంతిని సృష్టించడానికి పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ రెండూ కూడా చాలా తీవ్రంగా కృషి చేస్తున్నాయని, దీని మీద వారి దగ్గర బలమైన ఆధారాలు ఉన్నాయని, ఫోన్ కాల్స్ ఆధారాలు ఉన్నాయని కూడా ఆయన తీవ్రమైన ఆరోపణ చేశారు. ఈ విషయం గురించి భారత విదేశాంగ శాఖ ఏమీ స్పందించలేదు, కానీ ఆఫ్ఘనిస్తాన్ మాత్రం చాలా తీవ్రంగా ఈ యొక్క ఆరోపణలను ఖండించింది. ఏ విధంగా అంటే, తాము ఉగ్రవాద కార్యక్రమాలను కనుక చేస్తున్నట్టు ఏ రకమైన ఆధారాలున్నా బయట పెట్టాలని, అలాగే ముందర మా మీద భారతదేశం మీద పడి ఏడవడం కాదు, మీరు మీ దేశంలో ఏం జరుగుతుందో ముందర చూసుకుని మీ భద్రత లోపాల గురించి కానీ, మీ భద్రత విషయాల గురించి కానీ దాని మీద పనిచేస్తే మీకు ఎక్కువ మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ముందర మీ మీ దేశం నుంచి ఉగ్రవాద కార్యక్రమాలని ఏ దేశం మీదకి కూడా పురికొల్పకుండా ఆపాలని, ఒకవేళ ఆధారాలు ఏమైనా ఉంటే కనుక బయట పెట్టాలని అని చెప్పి తీవ్రంగా ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ శాఖ స్పందించింది. దీని మీద ఇంకా భారత విదేశాంగ శాఖ ఎటువంటి స్పందన ఇవ్వలేదు. ఈ మధ్యలో జరిగిన విలేకరుల సమావేశంలో ఒక విలేకరి ఈ విధంగా ఒక ప్రశ్నించాడు, ఏమండి ఇప్పుడు మీ పంధాన్ని మొన్నటి వరకు ఒక భారతదేశం మీదే మీరు ప్రయోగించారు ఉగ్రవాద కార్యక్రమాలకు సంబంధించి, ఇప్పుడు మీ యొక్క పంధా ఏమైనా మార్చుకున్నారా? దాన్ని ఆఫ్ఘనిస్తాన్ వైపు కూడా మరలించారు, ఆఫ్ఘనిస్తాన్ మీద కూడా మీరు ఆరోపణలు చేస్తున్నారు అని అడిగితే మా దగ్గర తీవ్రమైన ఆధారాలు ఉన్నాయని చెప్పి నిరాధారమైనటువంటి ఆరోపణలు చేశారు. ఈ యొక్క పాకిస్తాన్ స్పందన మీద మీ అభిప్రాయం ఏంటి? ఇలా ఇండియాకి పడి ఏడవటం అనేది సర్వసాధారణమని అంటారా, లేకపోతే ఏది జరిగినా కూడా ప్రపంచంలో భారతదేశం మీద ఆరోపించడం అనేటువంటిది ఒక అలవాటుగా మారిపోయింది అని అంటారా? మీ యొక్క స్పందన ఏంటో ఒకసారి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలా ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది ఛానల్ని చూస్తున్నారు కానీ ఇన్ఫర్మేషన్ తీసుకుంటున్నారు. ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి దయ ఉంచి మీకు వీలైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భారత్, జై భారత్ మాతాకి.